చిన్న కూడా కొద్దిగా, అలా కొద్దిగా వెనకాల.
కలుద్దాం, బాగుంటాయి. ఎవరు ఉంటే వాళ్ళు.
కమిషనర్ నిర్లక్ష్యం, కమిషనర్ నిర్లక్ష్యం, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ల నిర్లక్ష్యం, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ల నిర్లక్ష్యం, పీర్ల దర్గాలను, అక్రమంగా నిర్మించిన జెండా కట్టలను.
మీరు ఎడిట్ చేసి మాకు
బ్యాలెన్స్ ఎలా? మనం ఒక నెలన్నర క్రితము వాజ్పేయి గారి విగ్రహం పెట్టాము మన ఇదే సెంటర్లో.
భారత్ మాతాకి జై. అనంతపురం నగరంలో రోడ్లను, కాలువలను ఆక్రమించుకొని అక్రమంగా కడుతున్న కట్టడాలు ఏవైతే ఉన్నాయో, ఆ జెండా కట్టలు కావచ్చు, పీర్ల చావిడీలు కావచ్చు, లేకపోతే దర్గాలుగా పేర్లతో కావచ్చు, ప్రభుత్వ స్థలాలను, ప్రజలకు సంబంధించిన ఆస్తులను దర్జాగా కబ్జా చేస్తూ ఉన్న వారిపైన చర్య తీసుకోమని చెప్పేసి దాదాపు నెల రోజుల క్రిందట మున్సిపల్ కమిషనర్ గారికి మేము వినతి పత్రం సమర్పించడం జరిగింది. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్కు వినతి పత్రం సమర్పించడం జరిగింది. అయితే అక్కడ వాళ్ళు ఒక 2 రోజుల పాటు అక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఆపేశారు. కానీ ఆ తర్వాత ఈ నెల రోజుల గ్యాప్లో కనుక చూస్తే మొత్తం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ పెరిగిపోయింది. ఈ విధంగా దర్గాలు, జెండా కట్టలు, పీర్ల చావిడులు ఏవైతే ఉన్నాయో వీటికి అనుమతులు ఇవ్వకోకుండా కూడా వాళ్ళు కడుతూనే ఉన్నారు. కడుతున్నప్పటికీ కూడా మేము చెప్తున్నా, లేకపోతే ఆ ఏరియాలో ప్రజలందరూ కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తున్నా, సంబంధిత అధికారులకు ఇన్ఫార్మ్ చేస్తున్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం లేదు. ఎందుకు ఈ ఉదాసీన వైఖరి అవలంబిస్తున్నారు ఈ నగరపాలక సంస్థ అధికారులు? ప్రతి ప్రతి నెల ఆటోలో మైక్ పెట్టేసి చెప్తారు, సమయానికి మీరందరూ కూడా పన్నులు కట్టండి, నగరాభివృద్ధికి సహకరించండి అని చెప్పేసి. నగర ప్రజలందరూ కూడా సమయానికి పన్నులు కడుతూనే ఉన్నారు. డ్యూటీ చేయాల్సిన ఆఫీసర్లు ఏం చేస్తున్నారు? డ్యూటీ చేయాల్సిన ప్రభుత్వ ఉద్యోగులు ఏం చేస్తున్నారు అని చెప్పేసి హిందూ చైతన్య వేదిక ప్రశ్నిస్తుంది. నగర భద్రతకు విఘాతం కలిగిస్తున్నారు, అందరికి కూడా ప్రశాంతత లేకుండా చేస్తున్నారు. ఎందుకు మీరు ఈ వీళ్ళ పట్ల నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. సాధారణమైన సామాన్యమైన ఒక వ్యక్తి నగర ప్రణాళిక విభాగంలో అన్ని అనుమతులు తీసుకొని ఒక ఇల్లు కట్టుకుంటుంటే ఆ సామాన్యమైన వ్యక్తికి చుక్కలు చూపిస్తారు. అదే రోడ్లను ఆక్యుపై చేసుకొని ఒక మతపరమైన ఓ ప్రత్యేకమైన వర్గం ఏదైతే ఉందో ఆ వర్గం కట్టడాలు కడుతున్నా కూడా చూస్తూ చూడనట్టు పోతారు. ఎందుకు? మేయర్ ఆ వర్గానికి చెందిన వాడని చెప్పేసి మీరు భావిస్తున్నారా? భయపడుతున్నారా? మీకు మేము ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాం.
పట్టణ పోలీసులు వారు మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అక్కడికి పోవద్దండి, దయచేసి హిందూ ముస్లిం గొడవలు అవుతాయని చెప్పేసి అంటే వాళ్ళ మాటకు రెస్పెక్ట్ ఇచ్చాం. అదేవిధంగా నగరపాలక సంస్థ అధికారుల యొక్క మాటకు రెస్పెక్ట్ ఇచ్చాం. రెస్పెక్ట్ ఇచ్చి మేము అక్కడికి పోకోకుండా ఉంటే, నెల రోజులు పోకపోతే కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో చిన్న స్థాయిలో ఉన్న కన్స్ట్రక్షన్ మొత్తం కూడా పెద్ద స్థాయిలో కన్స్ట్రక్షన్ అయిపోయింది. రేపు మాపు పెయింటింగ్ వేస్తే పూర్తయిపోతుంది. అంటే మీరు వాళ్ళకి మద్దతు పలుకుతున్నారా? అక్రమంగా కడుతున్న కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి మీరు మద్దతు పలుకుతున్నారా? దీని వెనుక ఉన్న కుట్ర ఏంది? దీని వెనుక మీకున్న లోపాయకారి ఒప్పందాలు ఏంటి? దీన్ని తప్పకుండా బహిర్గతం చేయాలని చెప్పేసి ఈ రోజు మున్సిపల్ కమిషనర్ గారిని మేము కలుద్దామని చెప్పేసి వస్తే, మీ విధులు మీకు గుర్తింపు చేస్తుంటే మీరు ఆ డ్యూటీ చేయకపోతే ఎట్లా? ప్రజల యొక్క పన్నులతో మీరు జీతాలు తీసుకుంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగులనే ఒక భావనను మీరు గుర్తు పెట్టుకోండి. అధికారులు అనే భావన మీకు గర్వాన్ని కలిగించవచ్చు కాక, ఉద్యోగి అనే భావన ఏదైతే ఉంటుందో అది మన విధులు నెరవేర్చాలని చెప్పేసి గుర్తు చేస్తూ ఉంటుంది క్షణక్షణం. కాబట్టి నగర కమిషనర్ ఏదైతే ఉన్నారో, ప్లానింగ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా తప్పకుండా ఇటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పైన యాక్షన్ తీసుకొని వాటిని డెమాలిష్ చేయాలని చెప్పేసి హిందూ చైతన్య వేదిక ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది.